శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. యోగవాశిష్ఠహృదయము తర్వాయి భాగము. విపజ్జిద్రాజు. దశరథ మహారాజా, ఇంద్రుడు ఇలా చెప్పి వెళ్ళిపోయిన తరువాత కొంతకాలానికి నేను జింకనవుతాను అనే స్థిర సంకల్పం నాకు పుట్టింది. ఆ వెంటనే నేనొక జింకనయ్యాను. నన్ను మీ సామంతరాజులో ఒకడు అడవిలో చూసి పట్టుకొని నీకు కానుకగా పంపాడు. మహారాజా, సభాసదులారా, ఇది నా కథ. ఆత్మజ్ఞానం లేనిదే అవిద్య యొక్క అంతం చూడడం ఎవరికీ సాధ్యం కాదు. ఇదే నా జీవిత చరిత్ర చాటి చెప్పే నీతి. శ్రీరాముడు. విపచ్చిద్ర రాజా, ఒక చిన్న సందేహం. ఈ లేడి స్వరూపము ఎక్కడో మీ సంకల్పలోకములో పుట్టింది. అది ఇప్పుడు మా అందరి కళ్లకు కనిపిస్తుంది. దీన్ని బట్టి ఒకటి సంకల్పంలో పుట్టిన వస్తువులు ఆ సంకల్పంతో సంబంధం లేని ఇతర జీవులకు కూడా కనిపిస్తాయని చెప్పినట్లవుతుంది. ఇదేలా కుదురుతుంది? విపజ్జిద్రాజు. రామ, మహర్షులు, దేవతలు మొదలైన వారి వరాల వల్ల గాని శాపాల వల్ల గాని ఒక్కొక్కప్పుడు ఇలాంటి సన్నివేశాలు సంభవిస్తూ ఉంటాయి. నా విషయంలోకి వచ్చేసరికి దుర్వాస మహర్షి దేవేంద్రుడికి శాపం పెడుతూ నువ్వు విపచ్చిద్రాజుతో కలిసి లేడి జన్మనెత్తు అన్నాడు. అందువల్ల నా సంకల్ప లోకంలో పుట్టిన లేడి ఆ దేవేంద్రుడి లోకంలో కూడా కనిపిస్తోంది. ఇది లోకదృష్టితో చెప్పిన సమాధానం. యథార్థమైన సమాధానం వేరే ఉంది, అది చెబుతాను విను. యథార్థంగా ఆలోచించి చూస్తే పరబ్రహ్మలోనే అన్నీ ఉన్నాయి. పరబ్రహ్మలోంచే అన్నీ పుడుతూ ఉన్నాయి. అన్నీ పరబ్రహ్మ స్వరూపాలే. అన్నిట్లోనూ పరబ్రహ్మే ఉంది అని కదా పరబ్రహ్మను గురించి చెబుతున్నారు. ఇలాంటి పరబ్రహ్మ విషయంలో ఇది కుదురుతుందని ఇది కుదరదని నియమం ఎవడు పెట్టగలడు? ఒకటి సంకల్పంలో పుట్టిన విషయాలు మరొకటి సంకల్పంలో కలవవు అనే మాట కుదురుతుంది, అవి కలుస్తాయనే మాట కుదురుతుంది. అహోను విషమా మాయా మనోమోహ విధాయిని విదయ ప్రతిషేధాశ్చ యదేకత్ర స్థితిం గతాః ఈదృశీ బ్రహ్మ సత్తైషా యదేవాత్వాం మాత్మనా. జీవులకు మోహాన్ని కలిగించే మాయ ఆశ్చర్యకరమైనది. అవును, కాదులు రెండూ దాంట్లో ఒకే చోట కలిసిపోతూ ఉంటాయి. పరబ్రహ్మశక్తి కూడా ఇలాంటిదే. అది తనను తనే తనతో సృష్టి చేసుకుంటుంది. తనతో అంటే తను అనే సాధనతో. అంతేకాదు, ఈ బ్రహ్మ సత్త వల్లనే బ్రహ్మను కప్పివేస్తే అవిద్యకు సత్తా ఏర్పడుతుంది. దాని ద్వారానే పంచభూతాలకు సత్త ఏర్పడుతోంది. వాటి ద్వారా వివిధ ప్రపంచాలకు సత్త ఏర్పడుతుంది. దీనిని బట్టి ఆలోచిస్తే వేరువేరుగా కనిపించే ఈ ప్రపంచాలన్నీ ఒకటే అని చెప్పాలా, దేనికది వేరని చెప్పాలా? ఈ ప్రపంచాలు కానీ వాటిని గురించిన జ్ఞానం కానీ అజ్ఞానం కానీ సత్యాలని చెప్పాలా, అసత్యాలని చెప్పాలా? తజ్ఞాత తజ్ఞాతతే చేహ న సతి నాప్యసతస్థితి సత్యే సదసతే చైకం కాష్టమౌనమితోఖిలం. జ్ఞానాజ్ఞానాలు సత్యాలు కావు, అసత్యాలు కావు. సత్యాసత్యాలు రెండూ సత్యాలే, రెండూ ఒకటే. ఇక్కడ ఏ మాటలు అతకవు. కట్టెలాంటి కాష్ట మౌనమే ఇక్కడ సముచితం. అలాంటి ఈ సృష్టి విలాసంలో గత జీవుల పరంపరలు అడుగడుగున సృష్టులు అసంఖ్యాకంగా ఉన్నాయి. వాటిలో కొన్ని ఒకదానితో ఒకటి కలగలిసిపోతూ ఉన్నాయి, కొన్ని విడివిడిగా ఉంటున్నాయి. ఇలా కలగూర గంపగా ఉన్న ఈ సృష్టి పరంపరలో ఒకటి మరొక చోట కనిపిస్తుందని గాని కనిపించదని గాని నియమం ఎక్కడుంది? అన్నీ ఆయా జీవుల కర్మశేషాలలో ఉండే సామ్య వైషమ్యాలను బట్టి సాగిపోతూ ఉంటాయి. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. విపచ్చిద్రాజు ఇలా చెబుతూ ఉండగానే సూర్యాస్తమయం దగ్గరకొచ్చింది. ఆనాటికి సభ ముగిసింది. మరునాడు సభలో వశిష్ఠ మహర్షి తన ప్రసంగాన్ని ఇలా ప్రారంభించాడు. ఇంద్రియ జయోపజయాలు జయోపాయాలు. వశిష్ఠుడు: రామ, సుదీర్ఘమైన ఈ విపచిద్రాజు వృత్తాంతం వలన మనకు తేలుతున్న విషయాలేమిటో కొంచెం ఆలోచించు. అవిద్య అనేది అసలు లేనే లేదు, లేకపోయినా ఉన్నట్టుగా కనిపిస్తోంది. అందుకని ఈ విపచిద్రాజు దాని అంతు చూడాలని ఎంత ప్రయత్నం చేసినా విఫలుడే అయ్యాడు. ఉన్న కిటుకు ఏమిటంటే, యదా బ్రహ్మాతి కైవేయ మవిద్యా నేతరాత్మిక తదాస్తేష్య పరిజ్ఞాత పరిజ్ఞాత న విద్యతే. ఉన్నది పరబ్రహ్మ ఒక్కటే కనుక అవిద్య కూడా పరబ్రహ్మ స్వరూపమే, దానికి వేరే ప్రత్యేక స్వరూపము లేదు. ఈ మాట తెలియనంత వరకు అది అజ్ఞానంగా ఉంటుంది. తెలిస్తే అది ఎటూ పోదు, బ్రహ్మ స్వరూపంగా మిగిలిపోతుంది. ఈ కిటుకు తెలుసుకోకుండా అవిద్య కోసం ఎన్ని పరుగులు పెట్టినా ఆ పరుగులన్నీ ఎండమావుల వెంట పరుగులే. దీనికి ఈ విపచిద్రాజే నిదర్శనము.
ఈ కనిపిస్తున్న ప్రపంచానికి అస్తిత్వం ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే ఎవడైనా సరే గట్టిగా సంకల్పిస్తే చాలు, ఆకాశంలో ప్రపంచాలే ఏర్పడతాయి. ఇందుకు నేను పూర్వం చెప్పిన ఐందవోపాఖ్యానమే నిదర్శనము. కనుకనే ఈ దృశ్య ప్రపంచమంతా మనోమయమేనని నిశ్చయమవుతుంది. శ్రీరాముడు: గురుదేవా, మనకు రోజు స్వప్నాలు కనిపిస్తున్నాయి. ఆ స్వప్నాలకు మనము సంస్కారాలు తప్పితే వేరే కారణాలు లేవు. మీరు పూర్వము లవణోపాఖ్యానం చెప్పారు. అక్కడ లవణ మహారాజుకి స్వప్నతుల్యమైన ప్రపంచము చాలా కనిపించింది. దానికి కారణము ఇంద్రుడు పంపిన ఇంద్రజాలకుడి మంత్ర ప్రభావము. అలాగే మీరు చెప్పిన గాది చరిత్రలో గాది మహర్షికి బోయ జీవితం వంటి విచిత్ర ప్రపంచాలు కనిపించాయి. దానికి కారణము విష్ణుమూర్తి ఇచ్చిన వరం. ఇలా దృశ్య ప్రపంచాలు రెండు రకాలుగా కనిపిస్తున్నాయి. ఒకటి సహజంగా స్వప్నాలలాగా జన్మించే ప్రపంచాలు, రెండు కారణాంతరాల వల్ల కనిపించే ప్రపంచాలు. ఇప్పుడు ఈ విపచ్చిద్ రాజు వర్ణించిన మునివ్యాధ వృత్తాంతంలో ఆ ముని చాలా ప్రపంచాలను చూశాడు. అవి ఏ కోవలోకి చేరుతాయి? వశిష్ఠుడు: ఏది ఏ రకమైతే మాత్రం ఏమిటి విశేషము? ఆత్మజ్ఞానం లేనంత వరకు ఇటువంటి భ్రాంతిమయమైన దృశ్యాలు అనంతంగా సాగిపోతూనే ఉంటాయి. విసనకర్ర కదులుతుంటే గాలి బాగా వీస్తుంది. అది కదలకపోతే గాలిలో కదలి కదలికే ఉండదా ఏమిటి? అలాగే శాపాది నిమిత్తాలు ఉన్నా లేకపోయినా భ్రాంతి ప్రపంచాలు కొనసాగుతూనే ఉంటాయి. కొత్త భ్రాంతి వచ్చి పాత భ్రాంతిని కొట్టేస్తూ ఉంటుంది. వాటిల్లో స్వప్నం ఒక భ్రాంతి, జాగ్రత్త మరో భ్రాంతి. స్వప్నంలోంచి మేల్కొన్నవాడు స్వప్న ప్రపంచమంతా అసత్యం అనేస్తున్నాడు. ఒకడు జాగ్రత్త దశలో నుంచి మరణంలోకి వెళ్ళిపోయాడు. వాడు మళ్లీ మరొక చోట గర్భంలో ప్రవేశించాడు. ఆ గర్భంలో ఉండగా వాడికి పూర్వజన్మలన్నీ గుర్తుకు వస్తాయి. ఆ దశలో వాడు పాత ప్రపంచాలని అసత్యాలే అంటున్నాడు. కాబట్టి జాగ్రత్త దశకు స్వప్న దశకు భేదం ఉందనడం కుదరదు. శ్రీరాముడు: పోనీ కాలాన్ని బట్టి భేదం చెప్పవచ్చా? వశిష్ఠుడు: అది కుదరదు. జాగ్రత్త దశ దీర్ఘకాలం ఉంటుందని, స్వప్న దశ కొద్ది కాలం ఉంటుందని, కనుక జాగ్రత్త సత్యమని స్వప్నం అసత్యమని కొందరు ఆలోచిస్తున్నారు. ఈ ఆలోచన అంతా కపిల కవల పిల్లల్లో ఎవడు పెద్దవాడు ఎవడు చిన్నవాడు అనే ఆలోచన వంటిదే. కనుక జాగ్రత్త స్వప్నాలకు ఏ రకమైన భేదము చెప్పేందుకు వీలు లేదు. మనస్సులో పెట్టుకోవలసిన విషయం ఒక్కటే, ఏ రకమైన జగత్తైనా సరే అజ్ఞానం వల్ల మాత్రమే కనిపిస్తోంది. జ్ఞానం కలిగితే అదే పరబ్రహ్మ స్వరూపమైపోతుంది. గమనిక: ఇక్కడ నుంచి పంతొమ్మిది సర్గల తరువాత నూట ఎనిమిదవ సర్గలో కుంద కుందదంతోపాఖ్యానం అనే ఓ కథను తీసుకురాబోతున్నాడు. దానికి పీఠికగా బ్రహ్మగీతలనే ప్రసంగాన్ని తీసుకురాబోతున్నాడు. దానికి భూమికగా ఈ పంతొమ్మిది సర్గల చర్చను వశిష్ఠ మహర్షి ఇంచుమించు పునరుక్తి ప్రాయంగా నడిపించబోతున్నాడు. వీటిని సంగ్రహంగా చెప్పుకుంటూ మనం ముందుకు సాగుదాం. వశిష్ఠుడు: మరో విషయం నువ్వు గమనించవలసి ఉంది. నీ స్వప్నలోకాన్ని అనుభవిస్తూ నేను అనబడే వ్యక్తి ఒకడున్నాడు. ఆ జీవుడు కూడా ఆ స్వప్నలోకంలో భాగమే. దానితో పాటే అసత్యమే అక్కడ సత్యంగా మిగిలేది స్వప్నద్రష్టవైన నువ్వే. అలాగే జాగ్రత్త ప్రపంచంలో కూడా నేను అనబడే వ్యక్తి ఒకడున్నాడు. వీడికి స్వప్నలోకంలోని నేను కంటే విశేషమైన అస్తిత్వమేమీ లేదు. ఈ లోకంతో పాటు వీడు అసత్యమే. ఇక్కడ నికరంగా మిగిలేది పరబ్రహ్మమే. అవిద్యను కూడా స్థానం లేదు. ఇలాంటి తత్వజ్ఞానం కలగాలంటే ఇంద్రియ జయం ఉండి తీరాలి. ఇంద్రియ జయం ఉండి తీరాలి. శ్రీరాముడు: ఇంద్రియాలను జయించే ఉపాయమేమిటి? వశిష్ఠుడు: తపస్సులు, తీర్థయాత్రలు, యజ్ఞాలు ఎన్ని చేసినా తత్వజ్ఞానం కలగదు. దానికి తత్వ చింతన ఒక్కటే ఉపాయం. మామూలుగా అయితే ఒక చిత్తం తన ప్రపంచంలోని పదార్థాలను పరబ్రహ్మ కంటే భిన్నంగా దర్శిస్తూ ఉంటుంది కనుక అవి భోగయోగ్యాలుగా దానికి కనిపిస్తూ ఉంటాయి. దీనికి భిన్నంగా ప్రతి పదార్థము పరబ్రహ్మ కంటే అభిన్నమైన భావన చేయడం చేతైతే ఆ చిత్తానికి భోగ్య పదార్థాలు కనిపించవు. అందుచేత అది ఏ పదార్థాన్ని స్మరింపజాలదు. ఎప్పుడైతే చిత్తము భోగ్య పదార్థాలను స్మరించదో అప్పుడు ఇంద్రియాలకు పనే ఉండదు. ఇంద్రియాలను జయించడానికి ఇదే ముఖ్యోపాయం. ఇది బాగా చేతకానప్పుడు శాస్త్రవిహితమైన స్వధర్మ అనుష్ఠానాన్ని కట్టుబడి ఉంటే వైరాగ్యం త్వరగా లభిస్తుంది. తద్వారా కూడా ఇంద్రియాలను త్వరగా జయించవచ్చు. ఇది కుదరకపోతే చిత్తవృత్తులను గట్టిగా నిరో నిరోధించడం ద్వారా చిత్తానికి ఏకాగ్రతను తీసుకురావచ్చు. ఏకాగ్రత అంటే చిత్తవృత్తులన్నిటికీ అధిష్టానంగా ఉన్న శుద్ధ చైతన్యంలో మనస్సు లీనం కావడమే. దీని ద్వారా కూడా ఇంద్రియ జయాన్ని సాధించవచ్చు. ఈ సర్గంలో వాల్మీకి మహర్షి కొద్దిపాటి చమత్కారం చేశాడు. ఈ ఇంద్రియ జయోపాయ వర్ణనను పురస్కరించుకొని తత్వ విద్య ప్రాశస్త్యాన్ని వివరిస్తూ దానిలోనే ఈ గ్రంథ ప్రశంసను కూడా కలిపేశాడు. ఇందులో ఉండే పునరుక్తులన్నీ సామాన్యుల మీది కరుణ వల్ల చేసే బోధలే అన్నాడు. భూయో భూయో పరావృత్త, ఇవన్నీ వ్యర్థమనుకొని ఈ గ్రంథాన్ని ఒకసారి చదివి పక్కన పారేసేవాడికి బూడిద కూడా దొరకదన్నాడు. అంతేకాక ఈనాడు భగవద్గీతలో మనకు కనిపించే యా నిశా సర్వభూతానాం మచ్చిత్త మద్గత ప్రాణ తేషాం సతతయుక్తానాం వంటి సుప్రసిద్ధ శ్లోకాలకు మూలభూతాలైన శ్లోకాలను కూడా మనం ఈ సర్గలో చూడవచ్చు. సాధనంలో ఉన్నవారికి నిష్టను పెంచే శ్లోకాలు ఎన్నో దీనిలో ఉన్నాయి. ఇంత చెప్పి చివరిలో మొండిగా కర్మ సంప్రదాయాలను అనుసరిస్తూ పోయేవారిని గట్టిగా మందలించాడు.
దానికోసము ఆయన వ్రాసిన ఈ సర్గ చివరి శ్లోకం కొద్దిగా మార్పులను పొంది సుభాషిత శ్లోకాల పుస్తకాలలో మంచి స్థానాన్ని కొట్టేసింది. ఆ శ్లోకం ఇది. తాతస్య కూపోయో కూపోయమితి బ్రూవాణాః క్షారం జలం కాపురుషాః పిబంతి యథా భవంతో వివిచారవంతః తథా నిశం మాం భవతాజ్ఞతాప్సై. కొంతమంది ఇది మా తండ్రి తాతల బావి అంటూ పక్కన ఉన్న గంగా నదిని వదిలేసి ఆ ఉప్పు నీళ్లలోనే కాలక్షేపం చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఆ కాపురుషులు. అలాగే కొందరు మా పెద్దలంతా పూజలు, తీర్థయాత్రలు ఇలాంటివే చేశారు కానీ ఇలాంటి తత్వ విచారాలు ఎప్పుడూ చేయలేదంటూ రకరకాలుగా విరుద్ధవాదాలు చేస్తూ ఉంటారు. అలాంటి మొండి వారికి అజ్ఞానమే గతి. మీరు అలాంటి వారు కాబోకండి. ఇలా ప్రసంగవశాన సంప్రదాయ దుర్విమానాన్ని కూడా నిరసించిన వశిష్ఠ మహర్షి తన బోధన ఇలా కొనసాగించాడు. జాగ్రత్త స్వప్న సుషుప్తుల సాంకర్యం. వశిష్ఠుడు, రామా, ఇంతకు నేను అనబడే జీవుడికి ప్రత్యేకమైన అస్తిత్వమే లేదని నేను చెబుతూ ఉండగా మధ్యలో ఇంద్రియ జయ ప్రసక్తి వచ్చింది. ఇంతకు నేను చెప్పవచ్చిన మాట ఏమిటంటే, నేను అనబడే జీవుడు విడిగా లేడు. చిత్తం అనే ఉపాధి వల్ల వాడు విడిగా ఉన్నట్టు కనిపిస్తున్నాడు. ఆ ఉపాధిని తొలగించి వేస్తే అక్కడ ఉండేది శుద్ధ చైతన్యమే. ఆ ఉపాధి సత్యమైనది కాదు కనుక దానిని తొలగించవలసిన పని కూడా లేదు. ఈ విషయం అర్థమైతే జగత్తు, జీవుడు, పరబ్రహ్మ అనే పదాలకు అర్థమే లేదు. అంటే అక్కడ మూడు పదాలు ఉన్నాయి, కానీ ఉన్నది ఒకటే పదార్థము, అదే శుద్ధ చైతన్యం. దీనిని జగజ్జీవేశ్వర సామరస్యం అంటారు. ఈ దృష్టితో చూసినప్పుడు జాగ్రత్త, స్వప్న, సుషుప్తులనే మూడు అవస్థలు కూడా ఏ రకమైన భేదము లేదు. సరిగ్గా ఆలోచిస్తే ఈ అవస్థలు ఒకదాన్ని వదిలిపెట్టి మరొకటి ఉండదు, ఒకదాంట్లోకి మరొకటి చొచ్చుకుపోతూనే ఉంటుంది. ఉదాహరణకు మెలకువగా ఉన్న మనిషి ఊహాలోకాల్లోకి పోయి పగటి కలలు కంటూ ఉంటాడు. ఆ ఊహాలోకం మెలకువ కల. అలాగే కలలో ఉన్న మనిషికి తను నిద్రపోయినట్టు లేచినట్టు కనిపించింది. ఆ కలలో ఉండేది మెలకువ కల. అలాగే మెలకువలో కానీ కలలో కానీ ఉండగా మనస్సు మొద్దుబారిపోయింది. అది సుషుప్త మెలకువ కల. సుషుప్తిలోంచి ఒక్కసారిగా స్వప్నలోకో జగత్లోకో వస్తున్నాడు. సుషుప్తిలో ఎవడైతే ఉన్నాడో వాడే జాగ్రత్తలోకో స్వప్నంలోకో వస్తున్నాడు. కనుక సుషుప్తిలో స్వప్న జాగ్రత్తలు కలిసిపోయినట్టే అవుతోంది. స్వప్న జాగ్రత్తలకు భేదం ఏమాత్రమూ లేదని నీకు ఇదివరకే నిరూపించాను. కనుక ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తుల పరస్పర సాంకర్య ప్రసక్తి ద్వారా దాన్ని మరొకసారి నువ్వు దృఢపరచుకో. ఉన్న పరమాత్మ దృశ్య రూపంగా కనిపించడాన్ని ఖ్యాతి అని కొందరు పండితులు వ్యవహరిస్తున్నారు. ఆ ఖ్యాతి సత్యమే అని కొందరి మతం, దానిని సత్ఖ్యాతి అంటారు. ఇది బొత్తిగా లేనిదని కొందరి మతం, దానిని అసత్ఖ్యాతి అంటారు. అసలు ఖ్యాతి లేనే లేదని కొందరి మతం, దానిని అఖ్యాతి అంటారు. ఉన్నది ఒకటైతే మరొకటి కనిపిస్తుందని కొందరి మతం, దాన్ని అన్యథాఖ్యాతి అంటారు. ఉన్న ఆత్మే అలా కల్పిస్తుంది అని కొందరంటారు, ఇది ఆత్మఖ్యాతి. ఇలాంటివన్నీ వాదాల కోసం పనికొచ్చే మాటలు మాత్రమే. ఖ్యాతి అంటే కనిపించడము లేక ప్రకాశించడము. ఇది వేరొక ద్రష్ట ఉన్నప్పుడు మాత్రమే కుదిరే పదము. ఆ ఆత్మ అద్వితీయుడు కనుక ఈ ఖ్యాతి పదం ఆత్మతో ఏ రకంగానూ అతకదు, అది అసంభవం. ఉన్న సత్యం ఏమిటంటే ఆత్మే ఖ్యాతి, ఆత్మే ప్రకాశము. ఒకే అర్థంలో అవి రెండు పదాలు. అలా అనుకుంటే వాటిని కొంతవరకు అతికించవచ్చు. ఆ దృష్టితో చూస్తే ఈ ప్రపంచమంతా ఒక పెద్ద స్ఫటిక శిల వంటిది. దీనిలో ఉలిని దూర్చేందుకు సందుకు ఎక్కడా లేదు. కానీ దీని గర్భంలో మాత్రము రకరకాల గీతలు చిత్ర విచిత్రంగా కనిపిస్తున్నాయి. ఆ గీతల్లో ఒక గీత నేను, ఒక గీత నువ్వు. ఆ మొత్తం రాయి శుద్ధ చైతన్యం. అందుచేత ఈ ఖ్యాతివాదాల జోలికి పోకుండా మూడు అవస్థలను దాటి ఉన్న ఆత్మతత్వాన్ని అర్థం చేసుకో. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతి.